జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ రాశి మార్పు ద్వాదశ రాశులలో ఒకటైన makara rasi వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం 14వ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే 30 రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి రాశి మార్పు కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. కీలకమైన రవిగ్రహ రాశి మార్పు కారణంగా makara rasi వారికి అభిప్రాయ భేదాలు బాగా పెరుగుతాయి. ఒకళ్లతో పొసగడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఫలానా వారితో అని కాకుండా ఇంట బయట అందరితోనూ ఒకే విధంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. కంఫర్ట్ జోన్ అనేది బాగా తగ్గిపోతుంది. ఎక్కడ చూసినా రిస్క్ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అనవసరమైన ప్రయాణాలు, విపరీతమైన ప్రయాణాలు చేయాల్సిన స్థితిగతులు ఏర్పడుతున్నాయి. అలాగే మానసికంగా, శారీరకంగా అలసట బాగా పెరుగుతుంది. నలతగా ఉంటారు. అనారోగ్యం కాస్త బాధించే అవకాశం ఉంది. అలాగని ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఎంతో తెలివిగా బ్రహ్మాండంగా నిర్ణయాలు తీసుకునే మీరే ఒక్కోసారి ఫూలిష్గా బిహేవ్ చేస్తారు. కాబట్టి వచ్చే నెల 14వ తేదీ వరకు కూడా కొన్ని కొన్ని కీలకమైన అంశాల్లో జాగ్రత్తగా ఉండడమే మంచిది. లేకుంటే రవి వ్యతిరేక ఫలితాల వలన ఇబ్బందులను కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. అలాగే కుజుడు మరియు శని కూడా వ్యతిరేక ఫలితాలనే ఇస్తున్నారు. కాబట్టి makara rasi వారు కుటుంబ సభ్యులతోటి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కుదిరితేనే మాట్లాడే ప్రయత్నం చేయండి. లేకుంటే పక్క వాళ్ళు చెప్పే ప్రతిదానికి ఊకొట్టి వదిలేయడమే మంచిది. మాట మాట పెంచుకుంటే మాత్రం అది మీకే ప్రమాదకరంగా మారుతుంది. ఇంట్లో వాళ్ళతోటి మొండి పట్టుదలకు పోవద్దు. మరీ ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో తగు జాగ్రత్తలు పాటించుకోవాలి. అలాగే ఆర్థిక పరంగా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అనుకున్నా లేదా కొనుగోలు చేయాలి అనుకున్నా బాగా అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు మరియు సూచనలు తీసుకున్న తరువాతనే ముందడుగు వేయడం మంచిది. అయితే రాబోయే 5 రోజుల కాలం మాత్రం చక్కటి దివ్యమైన ఫలితాలను అందిస్తుంది. రిజిస్ట్రేషన్ అంశాలు, డాక్యుమెంటేషన్ అంశాలు, స్థిరాస్తులకు సంబంధించిన అంశాలు అన్నీ కూడా సానుకూలపడతాయి. పని వాళ్ళు దొరకట్లేదు అనుకునే వారికి పని వాళ్ళు దొరుకుతారు. సంతానం మీద ఆధారపడి బ్రతికే వారికి ఎటువంటి చింత అవసరం లేదు. విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ 5 రోజుల కాలం పాటు అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి అందరికీ కూడా కాలం అనుకూలంగా ఉంది. కేవలం భార్యాభర్తలు కాస్త జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఈ సమయం మొత్తం కూడా మకర రాశి వారు మెరుగైన శుభ ఫలితాలను పొందడానికి దుర్గా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉండండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి 7 వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.